గంపలగూడెం క్రషర్కు లోడింగ్కి వెళ్ళి వస్తుంటే లారీ చూడండి, 14 టైర్ బండి అండి ఇది. మరి ఆ మార్జిన్ కనపడక వర్షంలో అలా వెళ్ళిపోయినట్టున్నాడు. బాబా చూడండి ఎలా పడిపోయిందో, ఆ సైడ్కి వెళ్ళిపోయినట్టున్నాడు అండి. మనుషులకి ఏమైనా అయిందో ఏమో తెలీదు, కనుక్కుందాం. కరెంట్ లైన్ కూడా ఉందండి, ఆ లైన్ కూడా కట్ అయిపోయి ఇగో తీగలు చూడండి, ఇదిగోండి ఇలా పడిపోయింది అనమాట బండి. డ్రైవర్ క్లీనర్కి అయితే ఏం అవ్వలేదంటండి, క్యాబ్నే డ్యామేజ్ అయింది. బండి చూడండి ఎలా ఈ పొజిషన్లో పడిందో. క్యాబ్ని అయితే మళ్ళీ రిపీటింగ్ చేయించుకోవాల్సిందే. ఇదిగోండి కొంచెం అయితే ఇక్కడ పక్కన ఇల్లు కూడా ఉంది. ఇదిగోండి ఇలా పడింది అనమాట బండి. కరెంట్ లైన్ ఆ తీగలు కూడా బండి కిందే ఉంది. చాలా అదృష్టం డ్రైవర్ క్లీనర్ అయితే చాలా అదృష్టం అండి, ఏం అవ్వలేదంట డ్రైవర్ క్లీనర్ కూడా. ఇదిగో మన వాళ్ళు ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ఈ లైన్ ఉంది కదండి, ఈ లైన్ మీద పడేది
లైన్ ఫుల్ కరెంట్ ఉంది ఆ టైంలో.
లైన్
9:45కి, 9:45 అయింది టైం అప్పుడు నైట్. ఫుల్ కరెంట్ ఉంది.
10ంటికి పడింది నైటు.
9:10.
స్తంభం కూడా అక్కడ ఒకటి ఇరిగి పడిపోయింది.
అది ఇరిగిపోయింది, మళ్ళీ కొత్త చేసాం.
అదే
మళ్ళీ ఇంకోటి వేయాల, బండి కింద స్తంభం ఉంది.
అక్కడ ఒక స్తంభం ఉంది బండి కింద. ఇదిగోండి బండి కింద ఒక స్తంభం ఉంది. ఇదిగోండి తీగలు, కరెంట్ తీగలు. అక్కడ స్తంభం కూడా వంగిపోయింది అనమాట. 3 స్తంభాలు ఇరిగిపోయి బండి అనేది ఇలా ఆ సైడ్ డౌన్ ఉంటే ఆ డౌన్లో పడిపోయింది అనమాట. 14 టైర్ వెహికల్ అండి ఇది, తౌడేసుకొస్తుందంట. వర్షంలో డ్రైవ్ చేసేటప్పుడు ఎందుకనే కొద్దిగా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలండి, ఓవర్ స్పీడ్ వెళ్ళకూడదు, ఎందుకంటే మనకు క్లియరెన్స్ ఉండదు.
కూడా.
చూస్తున్నారు కదా వర్షం పడటం వల్ల ఎంత పెద్ద ప్రమాదం జరిగిందో. ఈ ప్రమాదంలో అయితే డ్రైవరు క్లీనర్ కూడా ఏం అవ్వలేదంటండి, ఇద్దరు సేఫ్గానే ఉన్నారంట. కొద్దిగా అటు ఇటు అయినట్లయితే ఇద్దరిలో ఎవరో మిగిలేవాళ్ళు కాదు. ఈ వర్షాలు పడే టైంలో కొద్దిగా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి అన్న, ఎందుకంటే నేల అన్నది నానుండదు కాబట్టి మరీ మార్జిన్ ఎడ్జ్లోకి వెళ్ళిపోతే అటు ఇరిగి పడిపోయే ప్రమాదాలు అయితే ఎక్కువ శాతం ఉన్నాయి. మరీ ఎడ్జ్లోకి వెళ్ళిపోకోకుండా సరిపడా మార్జిన్ మెయింటైన్ చేయండి అన్న. ఎక్కువ మార్జిన్ దిగేమాకండి, మట్టి నేలలోకి దిగటానికి ట్రై చేయమాకండి, ఎంత గట్టిగా ఉంటే తప్పితేనో ఎడ్జ్లోకి వెళ్ళండి అనమాట. సేఫ్ ప్లేసుల్లో పార్క్ చేయండి బళ్ళు కూడా. చూస్తున్నారు కదా అక్కడ మార్జిన్ లేదు, మనోడైతే బాగా ఎడ్జ్లోకి వెళ్ళిపోయాడు, బండి ఆ లెఫ్ట్ సైడ్ ఆక్క పడిపోయింది.
అయితే ఆ ఎడ్జ్లోకి వెళ్ళేటప్పటికి నిలబడిన బండి అట్లా సైడ్లో బండి సైడ్లో పడిపోయినట్టుంది, సైడ్కి వెళ్ళిన బండి అట్లా వెళ్ళిన బండి వెళ్ళినట్టు పడిపోయినట్టుంది. అయితే అది పైన పవర్ లైన్ అంటండి, ఇది 11 kV line. Power అయితే సప్లై అవుతుందంట. రాత్రి వర్షం పడినప్పటికీ కూడా ట్రాన్స్ఫార్మర్కి వెళ్ళే లైను పవర్ సప్లై ఉందంట. అది తౌడు బండి అంటండి. ఫైర్ అయిపోయి తగలబడిపోయే ప్రమాదం అయితే ఉంది. అక్కడ ఏమీ లేని ప్రదేశం అయితే పర్లేదు, చుట్టుపక్కల అవన్నీ కూడా ఇళ్ళు అన్నీ దగ్గర దగ్గర ఉంటాయి అన్నమాట. ఇటు అయినట్లయితే చుట్టుపక్కల వాళ్ళకి కూడా చాలా ప్రమాదమే. మంటలు చెలరేగేవి. ఇప్పుడు చాలా పెద్ద ప్రమాదం అయిపోయేది రాత్రి. ఏది కాని టైం అది 10 గంటల కంటే అందరూ నిద్రల మీద ఉండేవాళ్ళు, పిల్లలు ఉంటారు, చంటి పిల్లలు. చాలా పెద్ద ప్రమాదమే తప్పింది. భోజనం చేస్తుంటే అలాగే ఓ పెద్ద ఆయన చూసుకోకుండా బొంకులో పెట్రోల్ కొట్టించుకుందాం అని చెప్పి లారీ కిందకి వెళ్ళిపోయాడండి. ఇలా అటు సైడ్ బొంకు ఉంది, ఇటు సైడ్ వెళ్తున్నాడు. ఇటు నుంచి అటు దాటేటప్పుడు చూసుకోకుండా దన్మని వెళ్ళిపోయాడు మనోడు. వెళ్ళిపోతామే ఎక్సెల్ వేసి వెళ్తున్నాడండి. ఆ లెఫ్ట్ సైడు ఆ బంపర్ తగిలి ఆ బాబాయ్ వచ్చి అవతల పడ్డాడు. బండి ఏమో ఈ లారీ లెఫ్ట్ సైడ్ టైర్ కింద, ఫ్రంట్ టైర్ కింద పడిపోయింది. మనోడు ఆ టైర్ కింద పడి బండి అవతల పడతాం అయితే చనిపోయాడు అండి మనిషి అయితే. చాలా పెద్ద ప్రమాదం, చాలా పెద్ద ప్రమాదం అక్కడ తప్పింది. చూపిద్దాం అనుకున్నాను కానీ ఆ చూపించే పరిస్థితి అయితే లేదండి. మనోడైతే చనిపోయాడు అనుకున్నాం. గట్టిగా నేల దెబ్బ తగిలేసింది. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ మొత్తం దెబ్బలే, ఈ తలకి తగిలిందండి. మనోడికైతే చాలా ప్రమాదం తప్పింది బాబాయ్కి. దానికి తగ్గట్టు ఈ వర్షం ఒకటి అండి, 2 రోజులు మట్టి కంటిన్యూగా పడతానే ఉంది. ఉదయం నుంచి మధ్యాహ్నం 10, 11 ఆ ప్రాంతం వరకు కొద్దిగా గ్యాప్ ఇచ్చింది. నైట్ కూడా ఫుల్గా పడతానే ఉంది, నైట్ కూడా కంటిన్యూగా పడతానే ఉందండి వర్షం. చూడండి క్లైమేట్ అయితే ఎలా ఉందో, ఇలా ఫుల్గా పడతానే ఉంది వర్షం, నాన్ స్టాప్ రెయిన్ అనమాట. ఇలాంటి టైంలో బళ్ళు బ్రేక్ లాక కానీ ఎక్కడైనా మార్జిన్ దింపుదాం అనుకున్నా సరే అలా దింపినప్పుడు అలా పడిపోతాం. పక్కన కరెంట్ స్తంభాలు ఇలా ఉంటాం. ఎవరైనా ఉంటే ఆ బళ్ళు కార్లు ఎవరైనా ఉంటే వాటితో ప్రమాదం.
చూస్తున్నారు కదండి రోడ్ల మీద పరిస్థితులు అయితే ఎలా ఉన్నాయో, ఇలా ఉన్నాయని ఇంత డేంజర్గా ఉంటుంది. రాత్రి లేదు, పగలు లేదు, ఎండ లేదు, వాన లేదు, ప్రతి ఒక్క పరిస్థితిని తట్టుకొని కట్టుకున్న బట్టల దగ్గర నుంచి కాలుకి వేసుకునే చెప్పుల వరకు, ఆఖరికి ఎలా మీరు ప్రయాణించే ఈ రోడ్డు కూడా ప్రతి ఒక్కటి కూడా డ్రైవర్ కృషేనండి. దయచేసి డ్రైవర్ని చులకనగా చూడకండి. ఈ వీడియో వచ్చి ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you all. Bye bye.